సినీ రంగంలోని సెలబ్రిటీలకు, రాజకీయ రంగంలోని సెలబ్రిటీలకు వ్యక్తిగత జాతకాలు చెప్పే Venu Swamy గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ఆయన కూడా వీరందరి జాతకాలు చెప్పి ఒక సెలబ్రిటీలా మారిపోయారు. రాజకీయ రంగంలో కానీ సినీ రంగంలో కానీ ఏ సమయంలో ఎలా ఎవరికి ఏ జాతకం చెబితే తాను వార్తల్లో నిలుస్తాను అనే విషయాన్ని ఆయన గట్టిగా పట్టుకున్నారు. ఆ ప్రకారమే సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలకు సంబంధించిన వీడియోలు విడుదల చేస్తుంటారు. తాజాగా ఆయన Telangana మాజీ మంత్రి KTR గురించి వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఆయన చెప్పిన జ్యోతిష్యంపై భారత రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది KTR అరెస్ట్ అవుతారని ఆయన గతంలోనే చెప్పారు. ఇటీవల ఓ కార్యక్రమంలో పాల్గొన్న Venu Swamy మరోసారి ఈ విషయాన్ని గుర్తు చేశారు. ఈ సంవత్సరం KTR తప్పకుండా అరెస్ట్ అవుతారని చెప్పారు. అయితే ఆయన్ను ఏ కేసులో అరెస్టు చేస్తారనే విషయాన్ని మాత్రం చెప్పలేదు. తాజాగా ఆయన చెప్పిన జ్యోతిష్యం BRS శ్రేణుల్లో టెన్షన్ పెంచిందే. KTR కూడా అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి కష్టంగా మారుతుందంటున్నారు. లోక్సభ ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయని, కీలక నేతలంతా కష్టకాలంలో BRS ను వీడి కాంగ్రెస్లో చేరుతున్నారని, ఈ తరుణంలో Venu Swamy చేసిన వ్యాఖ్యలు గులాబీ పార్టీ నాయకులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయంటున్నారు. అయితే Venu Swamy చెబుతున్న జోష్యం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. కాంగ్రెస్ పేరుతో కొన్ని సామాజిక మాధ్యమ ఖాతాలు కూడా Venu Swamy వీడియోను షేర్ చేస్తూ గులాబీ శ్రేణులను ఆత్మరక్షణ ధోరణిలోకి నెట్టేస్తున్నాయి.